Karungali Malalo కూడా ఏమైనా సైజులు ఉంటాయంటే చిన్న సైజు, పెద్ద సైజు, ఈ ఏ సైజు నుంచి ఏ సైజు వరకు ఉండొచ్చు?
సైజులు అంటే మనకి ధారణకి అనువుగా ఉండడం కోసం.
ఓ
ఇప్పుడు మన చాలామందికి అవి అర్థం కాదు, ఈ నోటుకొచ్చింది చెప్పడమే.
నిజం.
మన సాంప్రదాయంలో 108 ఎందుకనేది మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం.
అవును.
నక్షత్రాల గురించి, పాదాల గురించి, రాసుల గురించి, 108 గురించి, 27, 4 × 4 ఇవి 108.
అవును.
ఈ 108కి అనేక రకాల ప్రాశస్త్యం మన ధర్మంలో ఉంది. ఇవి 108 వేసుకోవాలి. 108 వేసుకునేటప్పుడు 54 అర్ధమాల వేసుకున్న, 108 పూర్ణమాల వేసుకున్న నాభి దాటకుండా వేసుకోవాలి. ఇది ధర్మం.
ఓకే.
బొడ్డు దాటకూడదు, అలా వేసుకో చెప్పారు. దానికి అలా వేసుకోవాలంటే వాళ్ళ సైజుని బట్టి. అందుకనే ఒక విగ్రహానికి ఒక హారం వేయాలన్నా ఎవరు పడితే వాళ్ళు వేయడానికి ఉండదు. ఒక రుద్రాక్షమాల విగ్రహానికి వేయాలన్నా ఎవరు పడితే వాళ్ళు వేయడానికి ఉండదు. శిల్పశాస్త్రంలో ప్రవేశం ఉండాలి, వాళ్ళకి తెలిసి ఉండాలి. ఆగమ నిబంధనలు ఖచ్చితంగా వాళ్ళకి పరిచయం ఉండాలి, తెలిసి ఉండాలి.
ఓ ఓహోహోహో.
మన ఆగమ నిబంధనలు తెలియకుండా, శిల్పశాస్త్రంలో ప్రవేశం లేకుండా, ఇప్పుడు ఒక మనిషి కూర్చుంటే ఈ హైట్లో ఉంటారు, కూర్చున్న మనిషి చెయ్యి కదిలితే ఇంత ఇలా ఉంటుంది అని శిల్పశాస్త్రం తెలియజేస్తుంది.
అవునవును.
ఆ అవగాహన ఉండాలి. ఎలా పడితే అలా చేతులు ఆడించడానికి ఆగమశాస్త్రం ఒప్పుకోదు. సో ఈ రెండింటినీ సమన్వయపరుచుకొని హారాన్ని తయారు చేయాలి కదా.
ఓహో.
సో అలాగే మనం వేసుకున్నప్పుడు ఇక్కడ మనం వేసుకుంటున్నాం.
అవును, కరెక్ట్. ఓ.
ఇది మానవుడికి, మనుష్యుడికి ఇంతకంటే గొప్ప పవిత్రమైన ప్రదేశం ఏమీ ఉండదు. మనకి చాలామంది అడుగుతారు, ఇక్కడ వేసుకోవచ్చా? ఇంతకంటే ఏముంటుంది? జగద్గురు ఆదిశంకర్ల వారు ఏం చెప్తారు అంటే, దేహమే దేవాలయం, ఇంతకంటే మనుష్యుడు దేన్ని ప్రేమించడు.
మన అవును.
అహం బ్రహ్మస్మి, అహం విష్ణు, అహం శంకర. అద్వైతంలో ఆయన అదే చాలా బలంగా చెప్తారు.
అవును.
సో ఇంతకంటే పవిత్రంగా ఏముండదు, ఇక్కడ వేసుకుంటున్నావుగా.